యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతి పెద్యాల. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం హై బీపీ ఎలా తగ్గించుకోవాలి అనే అంశం గురించి నేను మాట్లాడతాను. మీరు శ్రద్ధగా విని పాటించినట్లయితే మీకు హై బీపీ లేకుండా పోతుంది, మీకు వేరే సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉంటాయి. అసలు హై బీపీ రావడానికి మూల కారణం ఏంటి? ప్రతి ఒక్క వ్యాధికి ఒక మూల కారణం ఉంటుంది. మూల కారణం తెలుసుకుని వైద్యం చేసినట్లయితే ఫలితాన్ని ఇస్తుంది. మూల కారణం తెలుసుకోకుండా వైద్యం చేస్తున్నారు డాక్టర్లు అందరూ, మీకు అనేకమైన రోగాలు కలుగుతున్నాయి. బీపీ నార్మల్లో ఉండడానికి ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు రక్తం పతలాగా అయ్యి అలా నడుస్తుంది, గుండెకు పంపింగ్ జరుగుతుంది ఆ రక్తం. మళ్ళీ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ ఒక ఇరవై నాలుగు గంటలు ఇలా సాగుతుంది బీపీ జీవితం. వైద్యం అంటే ఇది కాదు కదా. ఒక రోగం అనేది లేకుండా పోవాలి, మళ్ళీ రాకుండా ఉండాలి. వైద్యం అంటే అలా ఉంటుంది. ఈ బీపీ రావడానికి మూల కారణం కొలెస్ట్రాల్ అంటారు దీన్ని, హై కొలెస్ట్రాల్ అంటారు, చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఈ కొలెస్ట్రాల్ తగ్గిపోతే మీకు బీపీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కానీ ఈ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇంగ్లీష్లో మందులు లేవు. ఎంతకాలము బీపీ నార్మల్లో ఉంచడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మీకు కొలెస్ట్రాల్ తగ్గించడానికి ప్రయత్నం చేయరు డాక్టర్లు. ఇంగ్లీష్ వైద్యం అంతా అంతే ఉంది. ఏ రోగం అన్నా రాని దాన్ని నార్మల్లో ఉంచడానికే ప్రయత్నం చేస్తారు తప్ప పూర్తిగా తగ్గడానికి ప్రయత్నం చెయ్యరు. చేస్తే వాళ్ళకి డబ్బులు ఉండవు. మెయిన్ ఇది. ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ పోయి వచ్చిందంటే ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకి రావాలి. కాబట్టి ఈ హై బ్లడ్ ప్రెషర్ మీ శరీరంలో ఉంచుకుంటే ఏమవుతుందో తెలుసా మీకు? బ్రెయిన్ హ్యామరేజ్ అవుతుంది. అంటే మెదడులో రక్తనాళాలు చిట్లిపోయి రక్తం గడ్డగడుతుంది. ఫేషియల్ పెరాలసిస్ వస్తుంది, ముఖపక్షవాతం వస్తుంది, పక్షవాతం వస్తుంది, ఒక సైడ్ కాలు చేయి పడిపోతాయి, హార్ట్ అటాక్ వస్తుంది, ఎంజియోగ్రామ్ వస్తుంది. ఎంజియోగ్రామ్ అంటే నరాల వ్యవస్థలో బూడుకొని పోయి సన్నటి స్ప్రింగ్ లాంటి పరికరం అమర్చుతారు, ఎంజియోప్లాస్ట్ అంటే. ఈ బీపీ అలానే ఉంచుకుంటే ఏదో ఒక రోజు మీకు ఈ రోగాలన్నీ వస్తాయి, వచ్చి మంచంలో ఉంటారు మీరు.
కాబట్టి ఈ రోగాన్ని మీ శరీరంలో పెట్టుకొని మీరు నిద్రించినట్లయితే మీరు ఎప్పుడైనా పక్కలో పామును పెట్టుకొని పండుకున్నట్టే అది ఎప్పుడు ఇలా కాటేస్తుందో మనకు తెలియదు. అలానే ఈ బీపీ కూడా శరీరంలో ఉంచుకుంటే ఏదో ఒక రోజు నేను చెప్పే వ్యాధులన్నీ మీకు సంక్రమిస్తాయి. సంక్రమించి మీరు మంచానికి పరిమితమవుతారు, లేదంటే ఇబ్బంది లేకుండా ఈ భూమి మీద జీవించడానికి అవకాశం లేకుండా పోతుంది. అందుకని ఈ బీపీని పూర్తిగా తగ్గించుకునే మార్గం ఆయుర్వేద మందుల్లో ఉంది. జీవించే విధానంలో మార్పులు చేసుకుని ఆయుర్వేద మందులు వాడుకున్నట్లయితే మీకు వంద శాతం బీపీ తగ్గిపోతుంది. మీ డాక్టర్లు ఇచ్చే మందులు వాడుకుంటూ నేను చెప్పే మందులు మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ వాడుకున్నట్లయితే మీకు వంద శాతం బీపీ తగ్గిపోతుంది. మీకు బీపీ తగ్గిపోయినప్పుడు మీ డాక్టర్లు మీకు ఇచ్చే మాత్రలు తగ్గిస్తారు, వాళ్ళు కూడా ఉంచుకోమనరు. అవి ఉంటే లో బీపీ అయిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోతారు మళ్ళీ. అందుకని ఉదయం నుంచి రాత్రి వరకు కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించి మీరు నేను చెప్పే ఔషధాలు వాడుకున్నట్లయితే మీ బీపీ వంద శాతం తగ్గిపోయి మీకు ఏ రోగాలు రాకుండా ఉంటాయి. ఉదయం నియమాలు చెప్తాను, ముందు కొంచెం నియమాలు పాటించండి. ఉదయం నుంచి ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి టిఫిన్ చేసి అరగంట ముందు వరకు ఒక లీటర్ మంచినీళ్ళు, యాభై కిలోల లోపు వారైతే ఒక లీటరు, యాభై కిలోలు పైబడిన వారైతే ఒక లీటర్న్నర మంచినీళ్ళు తాగాలి. ఈ తాగిన నీటి వల్ల లోపల శరీర శుద్ధి, రక్తశుద్ధి, మలశుద్ధి, పొట్టశుద్ధి, అవయవ శుద్ధి ఇవన్నీ జరిగి రక్తం మలినాలను తీసుకొచ్చి బయట వదిలేస్తుంది. తాగలేదు, ఆ మలినాలు అలానే ఉంటాయి, ఆర్గాన్స్ అన్నీ చెడిపోతాయి. టిఫిన్ చేసిన గంట నుంచి మళ్ళీ భోంచేసి అరగంట ముందు ఒక లీటర్ నీళ్ళు ఇలానే తాగాలి. మళ్ళీ మధ్యాహ్నం భోంచేసిన గంట నుంచి రాత్రి భోంచేసి అరగంట ముందు వరకు ఒక లీటర్ నీళ్ళు ఇలానే తాగాలి. రాత్రి భోంచేసిన గంట నుంచి మళ్ళీ రాత్రి నిద్రించే వరకు ఒక లీటర్ నీళ్ళు ఇలా తాగాలి. నాలుగు సార్లు నీళ్ళు, మూడు సార్లు ఆహారం అంటాను నేను. నీళ్ళు ఈ విధంగా తాగాలి. భోంచేసిన గంట నుంచి మళ్ళీ భోంచేసి అరగంట ముందు వరకు మూడు సార్లు ఆహారం తీసుకుంటాం. ఆహారం తీసుకున్న ప్రతిసారి ఇదే నియమం పాటించాలి. ఆహారం ఫిక్సింగ్ టైమింగ్ ఇవి. ఉదయం తొమ్మిది నుంచి పదిలోపు టిఫిను, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల్లో భోజనం, రాత్రి ఏడు నుంచి ఎనిమిది లేదంటే ఎనిమిది నుంచి తొమ్మిది లోపు రాత్రి భోజనం. ఈ మూడు వేళలు ఫిక్స్ చేసుకుని వీలైనంత ఆహారం తీసుకోవాలి. భోజనానికి భోజనానికి మధ్యలో ఏమి తినకూడదు, మంచినీళ్ళు మాత్రమే తాగాలి. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం అరగడానికి నాలుగు గంటల సమయం ఉంటుంది. ఈ నాలుగు గంటల సమయంలో మళ్ళీ ఏదైనా ఆహారం తీసుకుంటే అది అరగడానికి అవకాశం లేకుండా పోతుంది. అరగని ఆహారమే శరీరంలో కుళ్ళిపోయిన పదార్థం. ఆ కుళ్ళిపోయిన పదార్థాలే శరీరంలో గ్యాస్ ట్రబులు, బీపీ, షుగరు, ఈ వ్యాధులన్నీ. కాబట్టి రోజులో మూడు సార్లు ఆహారం, నాలుగు సార్లు మాత్రమే నీళ్ళు తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచిన చల్లని పానీయాలు, పదార్థాలు తాగరాదు, తినరాదు. ఫ్రిడ్జ్లో ఉంచిన ఏవి తినకూడదు, తాగకూడదు. చల్లటి పదార్థాలు తినకూడదు, చల్లటి పానీయాలు తాగరాదు. ఇది ఒక నియమం.
ఇలా ఈ నియమాలు పాటించి నేను చెప్పే ఔషధాలు వాడుకున్నట్లయితే మీకు బీపీ వంద శాతం తగ్గిపోతుంది. ఈ నియమాలు వాడుకోకుండా మీరు ఎంత గొప్ప డాక్టర్ దగ్గరన్నా వైద్యం తీసుకోండి, ఎంత గొప్ప ఖరీదైన మందులు వాడుకోండి, ఎంత గొప్ప టెస్టులన్నా చేయించుకోండి, రోగాలు తగ్గవు. ఇది ఒక జీవిత సత్యం, ఆరోగ్య రహస్యం. ఎందుకంటే నేను గత పదిహేను సంవత్సరాల నుంచి పాటించి ఆయుర్వేద మందులు వాడుకొని నేను సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నాను. మీరు కూడా నాలాగే ఉంటారు. ఇయర్లీ సింగిల్ ట్యాబ్లెట్ వేసుకోను, నాకు ఏ రోగము లేదు, వంద శాతం ఆరోగ్యంతో ఉన్నాను నేను. అలాగే నా నియమాలు పాటించి నేను చెప్పిన ఔషధాలు వాడుకున్నట్లయితే మీరు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో జీవించడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది. ఉదయానికి సంబంధించి ఔషధం తెల్లమద్ది చూర్ణం ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక పావు కిలో ఇంట్లో నిల్వ చేసుకొని ఒక సగం tea spoon two hundred M L గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకొని ఉదయం నిద్రలేచిన వెంటనే పరగడుపున తాగి ఒక అరగంట ఏం తినకుండా తాగకుండా ఉంటే ఈ కొలెస్ట్రాల్ తగ్గడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది వంద శాతం కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఈ తెల్లమద్ది చూర్ణం గుండెకు బలాన్ని ఇస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, నరాల వ్యవస్థను చురుగ్గా ఉంచుతుంది. మధ్యాహ్నం మధ్యాహ్నానికి సంబంధించి దాల్చిన చెక్క పౌడర్, దాల్చిన చెక్క తెచ్చుకొని పౌడర్ చేసుకొని ఇంట్లో నిల్వ ఉంచుకొని ఒక టీ స్పూన్ పౌడరు, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటరు, కొద్దిగా గోరువెచ్చని నీరు, టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీరు, ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడరు, ఒక ఇరవై ఐదు గ్రాముల బెల్లము, ఇవన్నీ కలుపుకొని మధ్యాహ్నం భోజనానికి గంట ముందు తాగినట్లయితే ఇది కూడా కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. త్రిఫలా చూర్ణం, ఇది కూడా ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఒక పావు కిలో తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకొని రాత్రి నిద్రించే ముందు టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక టీ స్పూన్ పౌడరు, ఇరవై ఐదు గ్రాముల బెల్లము వేసుకొని బాగా కలుపుకొని రాత్రి నిద్రించే ముందు తాగినట్లయితే ఇది కూడా కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఎలా తగ్గిస్తుందంటే ఈ ఉదయం మధ్యాహ్నం తాగే రెమెడీల వల్ల మీ శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కరిగిస్తుంది. ఈ కరిగించిన కొలెస్ట్రాల్ను రాత్రి తాగే త్రిఫలా చూర్ణం బయటికి తీసుకొస్తుంది మలమూత్రాల రూపంలో. కాబట్టి ఈ మూడు ఔషధాలు వాడుకొని మీరు మీ డాక్టర్లు ఇచ్చే మందులు కూడా వాడుకుంటూ రెగ్యులర్గా తగ్గించకుండా, ఆయన తగ్గించమన్నప్పుడు తగ్గించి మీ బీపీ తగ్గించుకోవలసిందిగా నేను మనవి చేయుచున్నాను. ఈ కొలెస్ట్రాల్ తగ్గిపోతే బీపీకి సమస్యలు పెద్దగా ఉండవు. కొలెస్ట్రాల్ నుంచే పెద్ద సమస్యలు. ఈ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇంగ్లీష్లో మందులు లేవు. కాబట్టి మీ కొలెస్ట్రాల్ను తగ్గించుకొని, మీ బీపీ తగ్గించుకొని, మీ ఆర్గాన్ చెడిపోకుండా, మీకు పక్షవాతం రాకుండా, ముఖపక్షవాతం రాకుండా, బ్రెయిన్ హ్యామరేజ్ రాకుండా, ఇవన్నీ లేకుండా ఉంటాయి. లేకుండా ఉన్నప్పుడు మీరు ఆరోగ్యంతో జీవిస్తారు. కాబట్టి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి ఎన్నో ఇటువంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే నా డిస్క్రిప్షన్లో నా ఫోన్ నంబర్ ఉంటుంది. నా కామెంట్ పెట్టండి, మీకు రిప్లై కామెంట్ పెడతాను. మీరు రిప్లై కామెంట్ పెడితే మీరు చూసుకుని మందులు వాడుకోవచ్చు ఏదైనా అవసరమైతే. కాబట్టి నా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. జయ గురుదేవ్.